విలువైన సమాచారాన్ని అందించినందుకు మధుమతి మేడంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రై
అందుకని వీలున్నంత వరకు మీరు పెసర పంటను వేసుకుంటే ఒక పది రోజుల ముందు వస్తుంది అనమాట. మేము తప్పనిసరిగా ప్రయత్నిస్తాం. కానీ గౌరవ
నాలుగు ఎనిమిది ఏడు ఐదు. ముఖ్యంగా నేను ఒక రెండు పాయింట్లు అయితే దాదాపుగా నలభై ఏడు శాతం సమగ్ర కలుపు యాజమాన్యం అంటే ఏంటంటే వివిధ పద్ధతులు ఉంటాయి. సేద్య పద్ధతులు ఉంటాయి, తర్వాత యాంత్రిక పద్ధతి చేయడం చాలా కష్టం. కాబట్టి పంటని పోలిన ఆ, కలుపు మొక్కలు ఉన్నప్పుడు ఉండాల్సినటువంటి వీడ్ సీడ్ బ్యాంక్ తగ్గుతుంది. దానివల్ల జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మీరు తేలిక నేలల్లోనూ తర్వాత బరువు నేలల్లోనూ ఒకే డోసు వేసి వేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. పోస్- కాబట్టి ఈ ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేస్తాం.
వరికి ఫేమస్. అదేవిధంగా రెండు వేల సంవత్సరం దాటి కార్బన్ సోర్స్, కర్బనము అనే పదార్థాలని, అంటే మనకు వేరుశనగ చెక్క కావచ్చు, లేదంటే చక్కెర కావచ్చు, ఇటువంటి పదార్థాలని కొన్ని ఎక్కువగా చేసుకోవటం వలన, వేరియేషన్ ఎక్కువగా ఉండటం వలన తినే తినేందుకు ఉపయోగిస్తారు. తర్వాత ఆర్నమెంటల్ అంటే మనకి ముత్యాలు ముత్యాలు ఉత్పత్తి చేసడానికి ఉపయోగిస్తారు. వాటిని తినడం వలన కాల్షియం, మెగ్నీషియంతో పాటు ఇంకొన్ని రకాల ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండటం వలన ఈ డాక్టర్లే ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. వాటి నుంచే కొన్ని మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్ తయారు చేసి ఇస్తున్నారు. అవి కాకుండా ఈ మదర్స్ నట్ డైరెక్ట్గా తినడం వలన ముత్యం తయారైంది. సైడ్లో చిప్పల కింద తయారు చేసిన ముత్యాలకి సంవత్సరం పడుతుంది. అందులోనూ అవి మనకు ఏదైనా ముత్యాలు ఆ పెరల్స్.
అందరికీ కూడా నా నమస్కారాలండి. మేము ఉద్యానవన విశ్వవిద్యాలయం నుంచి జీడీ గుంటూరు చేస్తున్నాం తిరుపతి నుంచి వస్తున్నామండి. ఇక్కడ వరి పంటతో వరి పంట ఎంత ఎక్కువ సాగులో ఉందో, అదేవిధంగా మన రాష్ట్రంలోనే ఆ,
శిక్షణ బోధన పరిశోధనలతో విస్తరణ ఆచరణ ఫలితములతో వ్యవసాయ విభాగాల ఆధారిత రంగాల సాలతో వృత్తిలోన నైపుణ్యం వృద్ధి చేయుటే లక్ష్యం. ఫలసాయం భూసారం.
దయచేసి స్టాల్స్ లో ఉన్న వారందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము. రైతులందరూ కూడా ఎవరూ నుంచోకుండా ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
విషయ పరిజ్ఞానాన్ని అందించాల్సినటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈ welcome address ఏదైతే ఉందో డాక్టర్ సుమతి గారిని దయచేసి అందరికీ కూడా కరతాళధ్వనులతో ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఇంకా చాలా మంది విశిష్ట అతిథులు, అలాగే ప్రిన్సిపల్
స్టాల్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి నా మా యూనివర్సిటీ తరపు నుండి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ దక్షిణ మండలము అంటే నేను అసోసియేట్ డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్గా దక్షిణ మండలం అనుకున్నాను. అంటే మేము ఐదు జిల్లాల నుండి.
స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస గణపతిం. దేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మానకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మానకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటక ప్రియం.
ఇతర వంగడాలు ఏమున్నాయో కావాలి, ఇవన్నీ మీకు సమకూర్చడానికి, ఈ టెక్నాలజీ మొత్తం మీకు అందివ్వడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా పనిచేస్తుందని నేను కోరుకుంటున్నాను. మరొక విషయం ఏమంటే, కొత్త సాంకేతిక పోకడలను మేము పట్టుకొని రైతుకు ఏమి కావాలి అదే మేము డెవలప్ చేసి ఇక్కడ అందుబాటులోకి తెచ్చాము. పర్టికులర్గా డ్రోన్స్, ఎందుకంటే డ్రోన్స్ ఈ మధ్య బాగా ప్రాచుర్యం లేకొచ్చాయి. ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని ఇలాంటి కిసాన్ మేళాలు మా సదరన్ జోన్ లో ఏదో ఎక్కడో ఒక చోట మేము పెడుతూనే ఉంటాము. ఐదు జిల్లాల రైతులకి మేము దోహదం చేస్తామని కోరుకుంటున్నాను. ఆ, ఎందుకంటే సమయాభావం వల్ల నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. ఆ, ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లా సిబ్బంది కానీ రైతులు కానీ ఈ ప్రోగ్రామ్ కు విచ్చేసి మీరొక్కరే కాదు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీన్ని సక్సెస్ఫుల్ గా నడిపిస్తారని కోరుకుంటున్నాను. Sir, thank you.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బుచ్చిరెడ్డిపాలెంలో స్థాపించారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ ఈ స్టేషన్ ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఈ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి ముప్పై రకాలు విడుదల చేయడం జరిగింది. మొదట్లో మనకి మొలగొలుగుల రకాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా, అంటే మనకు భోజనానికి బాగా ఉంటాయి అనే ఉద్దేశంతో ఆ రకాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఆ రకాలు బాగా ఎక్కువ ఎత్తు పెరిగి పడిపోవడము, తర్వాత దిగుబడి ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో విడుదలైనటువంటి నెల్లూరు మషూరి అనే రకము చాలా అంటే పొడవు పెరగకుండా పొట్టిగా ఉండి రైతులు ఎంత ఎరువులు వేసినా కూడా తీసుకుని అత్యధిక దిగుబడి దాదాపు ఎకరాకి ఐదు నుంచి ఆరు పుట్లు కూడా తీసిన దాఖలాలు ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు దేశంలో ఎనిమిది లక్షల హెక్టార్లలో ఈ వరి నెల్లూరు మసూరి రకం అనేది సాగు అవుతుంది. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై ఇరవైలో మేము ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు నెల్లూరు ధాన్యరాశి అనే రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకము కూడా నెల్లూరు మొదలు చేసిన ఆల్మోస్ట్ ఈ నల ఈ ముప్పై రకాలు కూడా ఫోటో ఇన్సెన్సిటివ్ రకాలు, అంటే దాదాపు రబీ మరియు ఎడగారు సీజన్లకు రెండు రకాలకు కూడా రెండు సీజన్లకు కూడా ఉపయోగపడి అధిక దిగుబడి, ముఖ్యంగా మన దగ్గర నుంచి రిలీజ్ అయిన ప్రతి వెరైటీ కూడా అధి అత్యధిక దిగుబడి రాకుండా రావడమే కాకుండా అగ్గి తెగులను తట్టుకుంటు తట్టుకుంటాయి. తర్వాత ఈ మధ్య కాలంలో ముఖ్యంగా రైతులకి భోజనానికి బాగా ఉండి సన్నగా ఉండి అధిక దిగుబడి వచ్చే రకాలు మనకు ఆర్ఎన్ఆర్ కానీ కేఎన్ఎం కానీ రైతులందరూ ఎక్కువగా వేసుకుంటున్నారు. అయితే దీనికి గల కారణము మార్కెట్లో అధిక రేటు ఉండడము. ఆ దిశగా మేము కూడా అంటే మాకు సన్న రకాలు అయినప్పటికీ కొంచెం భోజనం దగ్గర క్వాలిటీ అనేది కొంచెం తక్కువగా ఉండటం వలన దీనికంటే రేటు ఇతర ఇతర రకాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశలో మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే రకంగా ఇప్పుడు మా దగ్గర చిరు సంచుల దశలో ఉన్నటువంటి N L R three six four eight అనే రకము ఫైన్ గ్రెయిన్ తక్కువ కాల పరిమితి కలిగి సన్నగించే రకము అధిక దిగుబడినిస్తుంది, భోజనానికి కూడా బాగుంటుంది. ఇది మనకు మొదటి చిరు సంచుల దశలో ఉంది కాబట్టి రానున్న రెండు సంవత్సరాల్లో మనకు ఈ వెరైటీ అనేది రైతులకు ఆశాజనకంగా ఉంటుంది, మంచి మార్కెట్ రేట్ ఉంటుందని ఆశిస్తున్నాను.
మర్చిపోతున్నారు. కాబట్టి ఈ తరుణంలో దీన్ని ముఖ్యంగా ఫోకస్ చేసి మన ప్రభుత్వ పెద్దలు కానీ మిగతా వాళ్ళు కూడా ఏం చేస్తే బాగుంటది, ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ఆలోచించాలి. అట్లానే వ్యవసాయ పరిశోధనలో మనకు వచ్చిన కొత్త వంగడాలు కానీ మీరు అన్ని కూడా స్టాల్స్ లో చూశారు. దాన్ని రైతుల దగ్గరికి తీసుకెళ్ళడానికి మనకు ముఖ్యంగా కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ ఏరువాక కేంద్రాలు కూడా ప్రతిదినము నిత్యం కూడా రైతుల పొలాల్లో పరిశీలించి కొత్త రకాలని, అట్లాగనే మనకి శిక్షణా కార్యక్రమాలన్నీ, అట్లానే వ్యవసాయ శాఖ అనుసంధానంగా వ్యవసాయ శాఖ అధికారులు మనకి గ్రామ స్థాయిలో కూడా ఇప్పుడు విఏఏలు సహాయ సంచాల విలేజ్ లెవెల్లో కూడా మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా శిక్షణ ఇస్తూ ఎంతో కన్వర్జెన్స్ తో మనం విస్తరణ కార్యక్రమాలు చేపడుతున్నాం. వాటన్నింటిని కూడా రైతులు ఉపయోగించుకొని, అంటే నా ఉద్దేశం ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యవసాయాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలి, వ్యవసాయాన్ని మనం కాపాడుకోవాలి, వ్యవసాయం చేయడానికి మిగతా అంటే అంటే ముఖ్యంగా ఇప్పుడు చూస్తే మనం చూస్తే చదివేవాళ్ళు ఎక్కువయ్యారు, చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు, కానీ చేసేవాళ్ళు తక్కువయ్యారు. ఈ చేసే వాళ్ళని ఎట్లా మనం ముందుకి వాళ్ళని ప్రోత్సహించాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలని నా అని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అగ్రి
మీకు తెలియజేయడానికి వాడుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి గత నాలుగు రోజులుగా ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఇది నెలాఖరు వరకు జరిగిద్ది. దీంట్లో మనకి పిఎం కిసాన్ పడే రైతులందరూ కూడా రిజిస్టర్ అవ్వాలి. ఎందుకంటే ఆధార్ కార్డు ఎట్లా రైతులకు అవసరమో ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య అంటే యూనిక్ ఐడి నంబర్, అంటే ప్రతి ఒక్క రైతుకి ఆ యూనిక్ ఐడి నంబర్ ఉంటేనే రాబోయే కాలంలో పిఎం కిసాన్ మరియు ఇతర మన డిపార్ట్మెంట్ అన్నదాత సుఖీభవ అవనివ్వండి, లేకపోతే మన సున్నా వడ్డీ రాయితీ అవనివ్వండి, లేకపోతే మన సబ్సిడీ మీద సీడ్ అవనివ్వండి, ఇంకా అన్ని అంటే మీకు రావాల్సిన లోన్లు అన్నిటిని కూడా ఈ యూనిక్ ఐడి నెంబర్తోనే ప్రాసెస్ చేస్తారు. అంటే ప్ర ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకము, సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన పథకం కాబట్టి ప్రతి ఒక్క రైతు దీంట్లో ఎన్రోల్ అవ్వాలి. ఆల్రెడీ మన జిల్లాలో గత మూడు రోజులుగా దాదాపు ముప్పై వేల మంది రైతుల్ని మనం ఎన్రోల్ చేయడం జరిగింది. దీనికి మనం ఏం చేయాలి అంటే ప్రతి ఒక్క రైతు తమ ఆధార్ కార్డుని, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న ఫోన్ నంబరు, మీ పా పాస్బుక్ పాస్బుక్ తీసుకొని వెళ్ళి మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళినట్టయితే మీకు మూడు ఓటీపీలు వస్తాయి. దాంతో మీరు ఎన్రోల్ చేయించుకుంటారు వాళ్ళు. కాబట్టి వెంటనే అంటే నెక్స్ట్ మంత్ పిఎం కిసాన్ మనకి రిలీజ్ ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిన రైతులు కూడా మిగతా మీ వాళ్ళకు కూడా అందరికీ తెలియజేసి ఈ నెలాఖరు లోపల ఈ ఎన్రోల్ చేయించుకోవాలని చెప్పేసి రైతు సేవా కేంద్రాల్లో కోరుతున్నాము. ఈ సభకు ఇచ్చేసిన
అనుకుంటున్నాను. అందువల్ల రైతులు ఎప్పుడైతే కొత్త రకాలు కానివ్వండి, కొత్త టెక్నాలజీ కానీ మీరు ఫాలో కావాలనుకున్నప్పుడు మీరు కొన్ని రోజులు దాన్ని ఆచరించి, కొద్దిగా తక్కువ ఏరియాలో ఆచరించి తర్వాత చేయగలిగితే ఈ నష్టం నివారించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత నేను గమనించే యాత్ర వేస్తున్నారు. ఈ మధ్య మా ఊర్లో కూడా చూశాను, వాళ్ళు ఒక్కోటి ముప్పై సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు దూరం పెట్టి నాట్లు వేస్తా ఉన్నారు. దానివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటంటే రైతులు ఎక్కువగా దుబ్బు కట్టేదానికి ఎక్కువ ఎరువులు వేస్తున్నారు. సిఫారసు చేశారు వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు కానివ్వండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు సిబ్బంది కానీ ఏదైతే సిఫారసు చేశారో దాని ప్రకారం మీరు దగ్గర దగ్గర నాటుకొని కావాల్సిన ఎరువులు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు ఎక్కువ మందులు కొట్టేదానికి అవకాశం ఉండదు. అందువల్ల తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ప్రతి గ్రామంలో కూడా సచివాలయంలో దాదాపు అన్ని గ్రామాల్లో కూడా మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పరిష్కారం కోసం వాళ్ళని అడిగి మీరు సలహా తీసుకుని మందులు కొట్టుకుంటే తేలిగ్గా ఉంటుంది. అందువల్ల చాలామంది రైతులు వాళ్ళ ఇష్ట ప్రకారం రైతులు పోల్ దగ్గరికి వెళ్ళి కానివ్వండి, లేకపోతే పక్క రైతులను అడిగి కానివ్వండి, చాలామంది మందులు పిచికారీ చేస్తూ ఉన్నారు. అది కాకుండా మీరు ఆ వ్యవసాయ అధికారులు, మీకు గ్రామంలో ఉన్న వ్యవసాయ అధికారులను కలిసి మీరు సలహాలు తీసుకు.
పొదలకూరు పాలిటెక్నిక్ విద్యార్థినులను మీ కరతాళ ధ్వనులతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. Surekha madam, doctor C H Srilakshmi గారు, డాక్టర్ శ్రీమతి ఎస్కే సమీరా గారు అండ్ డాక్టర్ వినీత గారు. మూడవ ప్రచురణ కృషి విజ్ఞాన కేంద్రం ఊటుకూరు నుండి అరటి సాసా గారు నుంచి వారి బృందం డాక్టర్ కె మంజుల గారు.
ఎక్కువ ఆత్మహత్యలు ఎవరంటే వాళ్ళే. కానీ ఏంటంటే వాళ్ళల్లో ఎక్కడో యూనిటీ అనే దానికి అర్థమే తెలియదు రైతులు. ప్రభుత్వాల మీద ఎట్లా పోరాడాలా, అవసరమైన అంటే అనవసరంగా కాదు, ఎట్లా ఐకమత్యంగా ఉండాలా, ఏ విధంగా మనం మన హక్కుల్ని సాధించుకోవాలనే విషయంలో ఎవరంటే వెనకుండేది రైతులు. మనం చూసాం కదా ఇప్పుడు కిసాన్ మే కోసం, బట్ స్టిల్ కష్టాల్లో ఉండేవాళ్ళు, అప్పుల్లో ఉండేవాళ్ళు ఎవరంటే రైతులు. వాటి కోసం మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. రైతుల విషయం ఏదొచ్చినా నేనైతే వదిలిపెట్టను. మొదటి డే వన్ నైంటీ ఫోర్ నేను ఎమ్మెల్యే అయినా ఇమ్మీడియట్గా రెండు వేల రెండు వందల ఎకరాలు బీబీఐ, జీవీకే బీబీఐ ఎకరా ముప్పై ఐదు వేలు నేను వచ్చి ఆపి ఎన్టీ రామారావు గారు తీసుకుపోయి ఇమీడియట్గా అరవై వేలు చేయించాం. తర్వాత two thousand seven Rajasekhara Reddy C M ఏడు వేల ఎకరాలు ఆడ పోర్ట్ జెన్కో రిలయన్స్ ఎకరా మూడు లక్షలు డిసైడ్ చేశారు, పోరాడి ఆరు లక్షలు చేసాము. మళ్ళీ బస్సులు వేసుకుపోయి రాజశేఖర రెడ్డి గారిని నొప్పించి మెప్పించి ఒప్పించి ఏడు లక్షల డెబ్బై వేలు ఏడు లక్షల రూపాయలు చేయించాం. ఏడు వేల ఒక ఇరవై సెంట్లు పోద్ది. అది హైవే పక్కన రోడ్డు పక్కన ఎంత పొలం వాల్యూ అయినా ఉన్నాయి పోద్ది. యాభై వేలు ఇస్తున్నారు. ఫైట్ చేసి ఫౌండేషన్స్ ఆపేసాం. ఎందుకంటే మొత్తం పవర్ జనరేషన్ మన కాన్స్టిట్యున్సీ నుంచి పోతుంది కాబట్టి ఆరు రాష్ట్రాలకి లైన్లు, ఇటు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ పోరాడి ఫౌండేషన్స్ ఆపిచ్చేసా. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు. ఇది ఎట్లా ఆపుతారండి మీరు? మీ మీ జిల్లా, మీ నియోజకవర్గం, మీ స్టేట్ ఇష్యూ కాదు ఇది. Power grid corporation central government దాన్ని మాకు అనవసరమయ్యా. ఒక ఎకరా వాల్యూ ఎంత పడిపోతుంది? ఆ హైటెన్షన్ లైన్లు పోయిన తర్వాత ఆ భూమిని కొనేవాడెవడు? నువ్వే ఒక రైతువి, రెండు ఎకరాల రైతువి, నువ్వు ఒప్పుకుంటావా యాభై వేలు ఇస్తే అంటే ఆ ఎకరాన్ని మూడు లక్షల యాభై వేలు. మొన్న నేను ఏదో ఈ ఇష్యూ మీద ఆ పవర్ గ్రిడ్ ఎండి పాత నంబరు ఉండింది, ఆయన ఫోన్ చేశాను. సార్ నేను రిటైర్ అయిపోయినాను, హైదరాబాద్లో సెటిల్ అయినాను, బట్ మీరు మమ్మల్ని నేషనల్ లెవెల్లో యాభై వేలు ఉండింది మూడు లక్షల యాభై వేలు చేయించింది మాత్రం నేను మర్చిపోలేను. That is because of you. మీరు ఫైట్ చేసి మమ్మల్ని ఒప్పించి మెప్పించినారని చెప్పి చెప్పాడు. అట్లా ఏ ఇష్యూ వచ్చినా రైతుల కోసం మనం ఏ రోజు రాజీ పడలే. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క చుక్క పెన్నా నది నీళ్లు సోమశిలకి రాలే. నలభై ఎనిమిదిన్నర టీఎంసీలు తెచ్చి పండించాం, నాలుగున్నర ఐదు పుట్లు పండింది, బాగా పండింది. బట్ లాస్ట్లో మనకి ఎందుకో ఇరుగుడు వచ్చింది, ఇంకెక్కడ రాలే బీపీటీ. బాబు గారిని రాత్రి పదకొండు గంటలకు ఒప్పించి క్వింటాల్కి రెండు వందల పది రూపాయలు ఎక్స్ట్రా బోనస్ తెచ్చి ఒక్క నెల్లూరు జిల్లా బాబు గారు అడిగారు, ఎట్టిస్తామయ్యా నీ ఒక్కడికి, ఏం బీపీటీ గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లాలో లేవా? పత్తిపాటి పుల్లారావు అని సాక్ష్యం తీసుకుపోయినా, నిజమే సార్ మాకెక్కడ ఇరుగుడు రాలేదు ఒక్క నెల్లూరు అంటే దాదాపు పదిహేడు వందల రూపాయలు పుట్టికి మనం తెచ్చుకున్నాం. అట్లా ఏ ఇష్యూ అయినా ఏ రోజు రైతుల విషయంలో రాజీ పడలే. వాళ్ళ కోసం మ్యాక్సిమం మనకి ఎంత కెపాసిటీ ఉందో అంతవరకు. ఇప్పుడు ఎంఎస్పి నేను ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతూనే ఉండా. నిన్న రెండు వందల డెబ్బై తొమ్మిదో ఎంతమందికో ఈ కొనుగోలు కేంద్రాలకి ట్రైనింగ్ ఇచ్చారు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో. ఆ కొనుగోలు మొదలు పెడుతున్నారు. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్లో నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆల్మోస్ట్ ఇరవై మూడు దాకా ఆరు నెలలు, మరి ఆ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు పుట్టి నువ్వు రైస్ మిల్కి అమ్మితే మూడు వందల రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి కేజీలు ఎక్స్ట్రా ఆరు నెలలకి డబ్బులు.
ఘోరాలే మనం చూసాం. సో ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్లో వేస్తున్నామని చెప్పి సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించినారు. ఆ విధంగా పే చేశారు. ఇప్పుడు ఇక్కడ మనకున్న ప్రాబ్లం ఏంటంటే మిషన్లో కోతకు వస్తున్నాం, నేనమ్మా మిషన్లో కోతకు వస్తున్నాం, ఆ తేమ శాతం ఉంది పదిహేడు శాతం వరకు ఒక్క కేజీ కూడా పట్టుకోవాల్సిన అవసరం లే. పదిహేడు శాతం పైన ఉన్నప్పుడు తేమ ఎట్లా చేయాలా? నేను గోదావరి జిల్లాలో వాళ్ళతో మాట్లాడా, మేము ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం సార్, ఎంఎస్పికి కొనేటప్పుడు మమ్మల్ని కొనమన్నప్పుడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పద్దెనిమిది శాతం క్వింటాల్కు కేజీ ఎక్స్ట్రా, పంతొమ్మిది రెండు కేజీలు ఎక్స్ట్రా, ఇరవై మూడు కేజీలు ఎక్స్ట్రా, అంటే ఇరవై నాలుగు శాతం తేమ వరకు ఒక శాతానికి ఒక కేజీ ఎక్స్ట్రా తీసుకున్నాము క్వింటాల్కి. రైతులు కూడా ఒప్పుకున్నారు, సంతోషంగా ఇచ్చారు, తీసుకున్నాము. ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళకి ఎంఎస్పి వాళ్ళ అకౌంట్లో పడ్డాయి అని చెప్పి నేను కనుక్కున్నా. సో what ever, Nellore జిల్లా ఇప్పుడే కోతలు మొదలైనవి అని చెప్పినారు. ఇప్పుడు దామోదర్ నాయుడు గారు చెప్పారు, నేను కూడా చూసా. ఎందుకంటే మొన్న పది రోజుల వరకు మనకి ఎండ అనేది కనపడలే, దాదాపు రెండు నెలలు మబ్బుల్లోనే ఉండిపోయింది. దానివల్ల ముందుగా వెన్నుదీయటము, ఈళ్ళు తగ్గే పరిస్థితులు కూడా వచ్చినాయి. తర్వాత ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి, లేటుగా వేసినాయి మళ్ళీ నాలుగున్నర పుట్లు అవుతాయంట. ముందుగా వేసిన వాటికి కొంచెం దిగుబడి తగ్గే అవకాశం ఉంది. సరే what ever, ఇప్పుడు పుట్టి M S P A grade around nineteen పంతొమ్మిది వేల ఏడు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై, బి గ్రేడ్ పంతొమ్మిది వేల ఐదు వందల చిల్లర. ఆ రేటు తగ్గకుండా రైతులకు ఇప్పించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో దాని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, వదిలిపెట్టే ప్రసక్తి లే. అట్లే ఇప్పుడు ఏంటంటే మనకి మన టైంలో నేను మినిస్టర్ అయినప్పుడు మైక్రో ఇరిగేషన్, బిందు తుంపర్ల సేద్యం, డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్ ఇండియాలో సెవెంటీన్ ఎయిటీన్ ఫైనాన్షియల్ ఇయర్లో పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో నంబర్ వన్ వచ్చాము బిందు తుంపర్ల సేద్యంలో. దేశంలో number one, Gujarat second place. ఏ ప్లేస్లో ఉన్నామో మనకు తెలీదు. డ్రిప్ ఇరిగేషన్ అడ్రస్ లేకుండా పోయింది. మెకనైజేషన్ ఒక్క పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో ఆరు వందల యాభై కోట్లు, అంటే యాంత్రీకరణ, ఒక స్ప్రేయర్ నుంచి ఒక రోటివేటర్, ఒక కల్టివేటర్, చిన్న ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్, ఇరవై మూడు వేల రెండు వందల ట్రాక్టర్లు ఇప్పించారు రెండు సంవత్సరాల్లో. అది దాన్ని ఎవరు ఇంకా రికార్డ్ని రీచ్ కాలేరు. టూ ఇయర్స్లో ఇరవై మూడు వేల రెండు వందల ట్రాక్టర్లు సబ్సిడీ మీద ఇప్పించాం రైతులకి. అదొక రికార్డ్.
ఇంకా హార్వెస్ట్ దాకా చిన్న పట్ట నుంచి స్ప్రేయర్ నుంచి ఒక్క సంవత్సరంలో six hundred fifty crores. Micro nutrients మనం ప్రతి రైతు పొలము సాయిల్ టెస్ట్ చేయించాం, సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇచ్చాం, ఇంటింటికి సాయిల్ హెల్త్ కార్డ్స్, రైతు రైతుకి. దాంట్లో లోపాలు, డెఫిషియన్సీస్ ఏమున్నాయో వాటికి zinc, gypsum, boron, micro nutrients, సూక్ష్మ పోషక పదార్థాలు సబ్సిడీ యాభై శాతం రైతు, యాభై శాతం ప్రభుత్వం. నేను మంత్రి అయిన తర్వాత బాబు గారు ఒక మీటింగ్లో మాట్లాడటం, దిగుబడులు పెంచేదానికి అని చర్చ రావటం, ఇంత ఎక్స్ట్రా అయితే ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనం గవర్నమెంట్ భరిస్తే రైతు అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రైతులు మైక్రో న్యూట్రియంట్స్ వాడుకుంటారు, దిగుబడి పెరుగుద్ది, రైతుల ఆదాయం పెరుగుద్ది అన్నప్పుడు బాబు గారు గో హెడ్ అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మైక్రో న్యూట్రియంట్స్ ఫ్రీగా ఇచ్చాం పదిహేడు పద్దెనిమిది రెండు సంవత్సరాలు. తర్వాత ఐదు సంవత్సరాలు ఏమైంది? ఎక్కడున్నాయి మైక్రో న్యూట్రియంట్స్? ఇద్దరు ముగ్గురు రైతులు ఊరు నుంచి ట్రాక్టర్ వేసుకొని వచ్చి ఆ ట్రాక్టర్ నిండా ఈ బస్తాలు వేసుకొని పోయేవాళ్ళు, ఎందుకంటే ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అట్లా చేసాం. అటువంటి అంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, రాష్ట్రం చీలిన తర్వాత అరవై మూడు వేల కోట్లు ఇరిగేషన్లో, అది కూడా రైతులకే కదా, irrigation and agriculture and energy, అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఎప్పటికప్పుడు S S R rates, standard schedule of rates ప్రతి సంవత్సరం పెరుగుతుంటాయి ఆ చేసే పనుల మీద. ఆ అరవై మూడు వేల కోట్లు పెట్టాలంటే ప్రపోర్షనేట్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎనభై వేల కోట్లు పెట్టి ఉండాలి. ఎంత పెట్టారు? ఇరవై రెండు వేల కోట్లు. జీతాలకే జరిపింది కదా. నీటిపారుదల శాఖ మూతపడింది, వ్యవసాయ శాఖ మూతపడింది. నేను అది రాజకీయాల కోసం చెప్పడం కాదు, ప్రభుత్వాలు వస్తాయి, పార్టీలు వస్తాయి, పోతాయి. బట్ రైతులు శాశ్వతం, రైతు బిడ్డలు. ఈరోజు ఆత్మహత్యలు ఎవరు ఎక్కువ చేసుకుంటున్నారు? రైతులు. ఆఖరాన మన పరిస్థితి ఏంది? దేశంలో మూడో స్థానం మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర. ఆ జనాభాతో తీసుకుంటే ఆంధ్ర ఫస్ట్, కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత. జనాభాతో తీసుకుంటే మన రాష్ట్రం ఎంత? దాంట్లో సగం ఫస్ట్. దాంట్లో నుంచి ఎట్ట బయటపడాలా, ఏ విధంగా రైతుల్ని కాపాడాలా, నీటిపారుదల శాఖని మళ్ళీ ఎట్లా రివైవ్ చేసి ఆయకట్టు పెంచుకుంటూ పోవాలా. మీకు ఒక్క మాట చెప్తాను, నెల్లూరు జిల్లాలో ఎన్టీ రామారావు గారు అప్పుడు మా మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇరిగేషన్, ఒక సోమశిల వెంకటరావు గారి టైంలో ముప్పై ఆరు టీఎంసీ, ఎన్టీ రామారావు గారు రాగానే తెలుగుగంగ తమిళనాడుకి మంచినీళ్ళ పేరుతో శ్రీశైలం వాటర్ మనం వాడుకునేదానికి సెవెంటీ ఎయిట్ టీఎంసీ చేశారు. కండలేరు అరవై ఎనిమిది, నూట నలభై ఆరు టీఎంసీలు ఉండే రిజర్వాయర్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమలో ఒక్క ఒక్క నెల్లూరు జిల్లాకి ఒక యాభై వేల ఎకరాలు మాత్రమే Chittoor. Hundred and forty six T M C ఎక్కడుందో చెప్పండి చరిత్ర. ఏ జిల్లాకి రావు నూట నలభై ఆరు టీఎంసీ టీఎంసీలు అంటే. ఈరోజు లక్షల ఎకరాలకి మనం నీళ్ళు ఇచ్చుకుంటున్నాం. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇరవై మూడులో సెకండ్ క్రాప్కి నలభై టీఎంసీలు ఉన్నాయి. ఒక టీఎంసీ పదివేల ఎకరాలు, లక్ష ఎకరాలు వేశారు రైతులు. నలభై టీఎంసీలు ఖర్చు అయిపోయింది, ముప్పై టీఎంసీలు కలిసిపోయినాయి. ఏమైంది? ఫస్ట్ క్రాప్కి ఆ మొదటి పంట వస్తే ఐదు ముప్పైలో ఒకటిన్నర లక్ష వస్తుంది, లేదా రెండు లక్షలు వస్తే లక్ష వస్తుంది అని కాసుకొని ఉంటారు భార్య బిడ్డలు. మొదటి పంట బీడైతే ఏం చేయాలి? అటువంటి పరిస్థితులు. ఎందుకంటే వాటర్ మేనేజ్మెంట్ మీరు చేయలే. జక్క వెంకన్న ఎక్కడున్నాడో, I think నేను ఫస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ninety seven ninety eight crisis వచ్చింది, నార్లు వేసేసారు, నీళ్లు లేవు సమస్యల్లో. ఆరుదండు పెట్టాము, కాలువకు ఒక డిపార్ట్మెంట్ హెడ్ని పెట్టేసాం, ఇరిగేషన్ వాళ్ళు చాలరని. ఒకదానికి డిపిఓ, ఒకదానికి డిఎంఎండిహెచ్ఓ, ఒకదానికి ఎస్సీఆర్ఎంబి, ఒకదానికి పంచాయతీరాజ్ పెట్టి కాలువల మీద పెత్తనం పెట్టి ఆరుదళ్ళు పెట్టి పదహారు వేల ఎకరాలు ఒక టీఎంసీకి చరిత్ర అది. పదహారు వేల ఎకరాలు మన రైతు సంఘ నాయకులందరికీ తెలుసు, పండించి ఎకరా ఎకరా కాపాడాం. అటువంటివి రాత్రింబవళ్ళు నిద్రపోయిన నిద్ర లేని రాత్రులు ఉంది ఇప్పుడు. అయినా ఈరోజు కేంద్రం దేవుడి దేవుడి కేంద్రం సపోర్ట్ ఉంది కాబట్టి మనం ముందుకు పోతున్నాం, ఒక ప్లాన్డ్గా పోతున్నాం కాబట్టి. సో ఫైనలీ ఇప్పుడు రైతుకి ఆ పిఎం కిసాన్ మనం కలిపి ఇరవై వేలు అనుకున్నాం, అది కూడా రేపు పంటకి ఇచ్చేటట్టుగా ప్లాన్ చేశాం. అన్ని కార్యక్రమాలు మళ్ళీ తిరిగి మొదలైపోయినాయి, ఒక పద్ధతి ప్రకారం చేస్తాం. ఇప్పుడు మన వాళ్ళు అదే ఎంఎస్పి గురించి రైతు నాయకులు చెప్పారు, దాని విషయంలో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా. ఎప్పటికప్పుడు ప్రతి రెండు మూడు రోజులకి రైతులకి మద్దతు ధర వస్తుందో లేదో నేను ఇన్వాల్వ్ అవుతా, అధికారులతో మాట్లాడతా. లాస్ట్ టైం కూడా నేను వీళ్ళతో కూడా డీసిల్టింగ్ ఫైనాన్స్ సెక్రటరీ పెట్టుకున్నాడు మూడు వందల కోట్లు.
ఆలస్యం ఫైల్ క్లియర్ చేయడు పీయూష్ గోయల్ అని ఫోన్ చేసిన, చూసి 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 ఫోన్ చేసిన, ఏమనుకుంటున్నారా లక్షల మంది రైతులకు సంబంధించి గోదావరి జిల్లా నుంచి ఇక్కడ మూడు వందల కోట్లు పెద్ద ఇష్యూనా, ఎందుకు మీరు ఫైల్ పెట్టుకున్నారు, కరెక్ట్ కాదని చెప్పారు. సాయంత్రానికి క్లియర్ చేశాడు. చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసిన, మీకు ఫైల్ వస్తుంది చూడండి అని. రాత్రి టీవీ నైన్లో చూస్తుంటే కింద స్క్రోలింగ్ వచ్చింది, రెండు వందల ఎనభై కోట్లు కాలువల పూడిక తీతలకి ఫైల్ క్లియర్ అయిందని చెప్పి. అప్పుడు కాలువలు పూడిక తీతలు మేము ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఎంత నిర్లక్ష్యం అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కాలువల్లో ఫుల్గా నీళ్లు ఉంటాయి. ఒక్క సర్వేపల్లికి పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ప్యాకేజీలు, ఒక్కొక్క వర్క్ మూడు కోట్లు నాలుగు కోట్లు, వాటిల్లో పది లక్షలు పది లక్షలు తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు ఎనిమిది లక్షలు కలిపి ముప్పై పనులు ఒక కాంట్రాక్టర్. ఆ ఊర్లో రైతులకి ఆ పది లక్షలు తెలియదు, ఆయన మూడు కోట్లు అంట. ఒక బకెట్ పెట్టలే, ఒక కొడవలతో గడ్డి కొయ్యలే, ఒక పార పెట్టలే, అయిపోయింది. నీళ్లు ఫుల్గా కాలువలో ఉన్నాయి, బిల్లులు అయిపోయినాయి. వన్ మంత్లో బిల్లు అయిపోయి సిఎఫ్ఎంఎస్కి అప్లోడ్ చేసేసారు. నేను పోయి కాలువల మీద నిలబడ్డా, అక్కంపేట దగ్గర నిలబడ్డా, ఒక కట్ట అంతా జంగిల్ క్లియర్ చేసినారు, పదహారు లక్షలు అన్నారు. నేను నిలబడ్డా కట్ట మీద, మీడియా వాళ్ళందరూ ఎదురు నిలబడ్డారు. వెనక రెండు మూడు సంవత్సరాలు కరతం చెట్లు ఉన్నాయి. పొట్టేళ్ళ కాలువకి అరవై లక్షలు ఏదో పెట్టామని చెప్పారు, ట్రెంచ్ కొట్టి ఇంత చేసామని. అక్కడ మా వాడిని అడిగాం, మీకు ఇంత శాంక్షన్ అయింది తెలుసా అంటే తెలియదు. ఎందుకంటే ఆ మూడు కోట్లలో ఉండే ముప్పై పనులు, నాలుగు కోట్లలో ఉండే నలభై పనులు. ఇప్పుడు మనం ఏం చేసాం, ఆఫ్టర్ ఆల్ సెవెన్ క్రోర్స్, ఏడు కోట్లు సర్వేపల్లి, మూడు కోట్లు డ్రైనేజ్, పది కోట్లు కలిసి ఎన్ని వర్కులో తెలుసా? నూట ముప్పై మూడు పనులు.